హీరో మహేష్ బాబుకి ఊహించని షాక్ తగిలింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తాజాగా నోటీసులు జారీ చేసింది. ఒక ప్రకటనకు సంబంధించి ఆయన నటించిన నేపథ్యంలో దాదాపుగా ఐదు కోట్లకు పైగా ఆ సదరు కంపెనీ నుంచి ఆయన డబ్బులు తీసుకున్నట్టుగా, అది కూడా చెక్కు రూపంలో, క్యాష్ రూపంలో తీసుకున్నట్టుగా ఆధారాలు కూడా దొరికాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈడీ నోటీసులు జారీ చేసింది. ప్రధానంగా సురానా గ్రూప్ అనే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ, సురానా గ్రూప్తో సాయి సూర్య డెవలపర్స్ ఇద్దరు కలిపి ఒక అతిపెద్ద వెంచర్ అయితే వేశారు హైదరాబాద్ శివార్లో. దీనికి సంబంధించి మహేష్ బాబు కుటుంబ సమేతంగా ఒక ప్రకటన అయితే ప్రకటనలో నటించారు. దాదాపుగా ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయలు దీనికి సంబంధించి ఆయన తీసుకున్నారు అనేది ఈడీ విచారణలో చేరింది. మూడు పాయింట్ నాలుగు అంటే మూడు కోట్ల నలభై లక్షలు చెక్ రూపంలో తీసుకున్నారు, మిగిలింది నేరుగా నగదు రూపంలో తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా గత కొద్ది రోజులుగా సురానా గ్రూప్ మీద ఈడీ సోదాలు నిర్వహిస్తోంది. గతంలో కూడా రెండు సార్లు ఈ ఈ కంపెనీ మీద కేసులు కూడా నమోదు చేసినట్లు సమాచారం అందుతుంది. అయితే దాదాపుగా ఇప్పటికే వాళ్ళు వేసిన వెంచర్ ద్వారా ఒక వంద కోట్ల రూపాయల వరకు డిపాజిట్లు సేకరించారు. అంటే ముందస్తుగా అడ్వాన్సులు తీసుకున్నారు ఫ్లాట్ల అమ్మకాలకు సంబంధించి కొంతమంది వ్యక్తుల దగ్గర నుంచి. ఇందులో ప్రధానంగా బయటపడిన స్కామ్ ఏంటి అంటే ఈ ఫ్లాట్ రిజిస్ట్రేషన్ సంబంధించి ఒక ఫ్లాట్ ఇద్దరికి రిజిస్ట్రేషన్ చేశారు అనే అంశం వెలుగులోకి వచ్చింది. దీని మీదే కేసు నమోదైంది. దీనికి సంబంధించి ఈడీ విచారణ చేపట్టింది. ప్రధానంగా ఈ రెండు గతంలో కూడా రెండు సార్లు సురానా గ్రూప్ మీద ఇదే తరహా కేసులు నమోదయ్యాయి అనేది కూడా. ఈ నేపథ్యంలోనే ఈ సురానా గ్రూపు అలాగే సూర్య డెవలపర్స్ సంబంధించి ఆ ఒక ప్రకటనలో నటించినందుకు ఇప్పుడు మహేష్ బాబు చిక్కుల్లో పడ్డారని తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి ఆయనకి ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన విచారణకు హాజరు కావాలంటూ ఈడీ నోటీసులు జారీ చేసింది. వాస్తవానికి గతంలో కూడా ఇలాంటి ఒక కొన్ని ప్రకటనలకు సంబంధించి మహేష్ బాబు అప్పుడు కూడా చిక్కుల్లో ఇరుక్కున్నారు. ఆ సందర్భంలో ఏదైనా ఒక ప్రకటనకు సంబంధించి అప్పుడు ఏదో ఫుడ్ ప్రోడక్ట్కి సంబంధించి ఏదైనా ప్రకటన చేసే ముందు దాని క్వాలిటీ క్వాంటిటీ తెలుసుకోవాలి అనేది, ఇక నుంచి ఎలాంటి తప్పులు జరగకుండా చూసుకుంటామని కూడా అప్పట్లో మహేష్ బాబు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. కానీ మళ్ళీ ఈ రియల్ ఎస్టేట్ డెవలపర్స్ కంపెనీకి సంబంధించి సాయి సూర్య డెవలపర్స్లో నటించడం అంటే ఆ వాళ్ళు చేసిన స్కామ్కి ఈయనకి ఏదైనా సంబంధం ఉంది అని అనుకుంటారా, లేదంటే ఆ సేకరించిన వంద కోట్ల డిపాజిట్లు ఏవైతే ఉన్నాయో దాంట్లో సొమ్ము ఈయనకి ఇచ్చారు కాబట్టి ఈడీ ఈయన్ని విచారణకు పిలుస్తుందా? దీనికి సంబంధించి కొత్త ఇబ్బందులు ఏమైనా ఎదురవుతాయా? దీంట్లో ఆయన మహేష్ బాబు ఇరుక్కునే అవకాశం ఉందా? వేచి చూడాలి ఇరవై ఎనిమిదో తేదీ వరకు.